ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. అంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది అంత శక్తివంతమైనది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. నిమ్మకాయతో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ముఖ్యంగా శత్రు సమస్యల నుంచి, ఇలా ప్రతిదీ మీకు మీ పరంగా అయితే ఇబ్బంది ఉంటుందో అలాంటి సమస్యలన్నింటి నుంచి కూడా కేవలం రెండు నిమిషాల్లో బయటపడేసేటటువంటి చాలా చాలా శక్తివంతమైనటువంటి రహస్య తాంత్రిక పరిహారం అనమాట. ఎందుకంటే తాంత్రిక పరిహారం అనేది ఇక్కడ ఎందుకు చెప్పుకున్నామంటే, తాంత్రిక పరిహారం అంటే ఖచ్చితంగా మనం చేసే పని ఏదైతే దీనికోసం అయితే చేస్తున్నామో అది అయి తీరుతుందనమాట. మనం చేసిన తర్వాత ఆలోచించాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయ్యేటటువంటి పరిహారాలు ఈ తాంత్రిక పరిహారాలు అనమాట. ఇవి చాలా పవర్ఫుల్. రహస్యంగా అని చెప్పేసి ఎందుకన్నామంటే ఇది ఎవ్వరికీ చెప్పకూడదు. చెప్పి చేస్తే మాత్రం మీకు ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. నిమ్మకాయ అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. నిమ్మకాయ ఏంటంటే మానవుని యొక్క తలరాతను మార్చేటటువంటి శక్తి నిమ్మకాయకు ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనకేంటంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఒకటి కావాలి. అలాగే మనకి ఒక మేకు కూడా కావాలన్నమాట. మనకేంటంటే ఒక్కసారి మన ప్రమేయం లేకుండా మనకు శత్రువుల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. శత్రువులు అంటే అందరూ బయట వాళ్ళే అని చెప్పి మనం అనుకోకూడదు. శత్రువులు అంటే మన ఇళ్లల్లోనే, మన అనుకునేటటువంటి బంధువుల్లో, రక్త సంబంధికుల్లోనే మనకి శత్రువులు అనే వాళ్ళు తయారవుతూ ఉంటారనమాట. మనం ఎంత కష్టపడుతున్నా కూడా మన ఎదుగుదలని చూడలేరు. మనం బాధల్లో ఉన్నా కూడా వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉన్నట్లుగా, సుఖపడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాం. ముందు ఒకలాగా, వెనకమాల ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. మన ముందు ఒక మాట ఉంటుంది, మన వెనకాల ఇంకొక మాట ఉంటూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా తోబుట్టువుల్లో అవ్వచ్చు, ఇట్లా మనం అనుకునేటువంటి బంధువుల్లో ఇట్లా బయట నుంచి చాలా తక్కువ. మనకైన వాళ్ళలో కూడా శత్రువులు అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కొంతమందికి బయట కూడా ఉండవచ్చు. అలాంటివి మన ప్రమేయం లేకుండా మనం అందరితో మంచిగానే ఉంటాం. కానీ వాళ్ళ బుద్ధులు ఏంటంటే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి శత్రువుల సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే మనకి డబ్బు పరంగా అప్పుల సమస్యలతో చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అంటే కనీసం చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక వచ్చే సంపాదన అంతా అప్పులని అదని ఇదని చాలా ఇబ్బందులు పడిపోయే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి అప్పుల సమస్యలు తీరితే చాలు అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడేయడానికి ఈ ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయ ఏంటంటే బాగా పనిచేస్తుంది. ఈ ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయకు అతీంద్రియ శక్తులు ఎక్కువ. మామూలుగా మనం ఏంటంటే పరిహారాలకు పసుపు రంగు నిమ్మకాయ వాడాలా అని చెప్పి అనుకుంటూ ఉంటాం. అయితే అది మనకి మంచి జరగడానికి, శుభాల కోసం, చెడును తీసేయడానికి పరిహారం ఏంటంటే ముఖ్యంగా చెడుని తరిమి కొట్టడానికి ఆకుపచ్చ రంగు నిమ్మకాయకి ఏంటంటే పసుపు రంగు నిమ్మకాయ కన్నా కూడా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే లేతగా ఉంటుంది, కాయ పడితే ఏంటంటే అదొక రకంగా పనిచేస్తుంది, పవర్ ఉండదు.
పండిన తర్వాత అంత పవర్ అనేది ఉండదు. అలా కాకుండా ఈ ఆకుపచ్చ రంగులో ఉన్నప్పుడు ఏంటంటే దీనికి శక్తి పసుపు రంగు నిమ్మకాయ కన్నా కూడా ఆకుపచ్చ రంగు నిమ్మకాయకి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇదేంటంటే నరదిష్టిని, శత్రువుల సమస్యలను, అప్పుల సమస్యలను, మానసికంగా కృంగిపోవడం, నమ్మి ఒక మనిషికి ఒక మాట చెప్పినప్పుడు కానీ లేకపోతే ఒక మనిషిని ఇష్టంగా నమ్మి ప్రేమించడం వల్ల కావచ్చు, కొన్ని నమ్మకాల మీద కూడా దెబ్బలు పడుతూ ఉంటాయి. మనం నమ్మిన వాళ్ళే మనకి శత్రువుల్లాగా తయారవుతుంటారు. కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు. అలాగే భయంకరమైనటువంటి డబ్బు సమస్యలు, అప్పులు, తిన్నా తినకపోయినా మన ఇంట్లో కూర్చుంటే మనం తిన్నా తినకపోయినా కూడా ఎవ్వరూ కదిలించరు. కానీ అప్పులున్న దగ్గర నుంచి ఏంటంటే ఆ బాధపడే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. అంత ఇబ్బందిగా ఉంటుంది. అప్పులు లేకుండా ఉంటే చాలు అన్నట్లుగా జీవితం ఏంటంటే చాలా పాఠాలు మనకు నేర్పిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి అప్పులు లేకుండా మనం చేసే కష్టానికి మనకు కలిసి రావాలి, మనకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి, దైవానుగ్రహం మన మీద ఉండాలి అని చెప్పేసి అనుకున్నా కూడా మనకి ఈ పరిహారం ఏంటంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. ఇది మీరు ఈ రోజైనా చేసుకోవచ్చు. మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి కొన్ని కొన్ని సమయాలు ఉంటాయన్నమాట. అలాగే మీరు అలాంటప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ తాంత్రిక పరిహారం. కాబట్టి ఫలానా రోజు అని మనం చెప్పాల్సింది ఏమీ లేదండి, ఏ రోజైనా మంచిదే అనమాట. మీకు మానసికంగా ఇబ్బందిగా ఉంది, ఈ బాధలు మేము పడలేకపోతున్నాం అనుకున్నప్పుడు మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు అనమాట. అంటే ఇదేంటంటే చీకటి పడ్డాగా చేసుకోండి పరిహారం. అలా చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏ రోజైనా పర్వాలేదు, కానీ చీకటి పడ్డాక చేసుకోండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఆ రోజు పరిహారం చేసేటప్పుడు కాస్త నియమాలతో చేసుకోండి. ఇట్లాగా చక్కగా స్నానం చేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించిన తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. నలుపు రంగు బట్టలు ధరించొద్దు. ఆ రోజు కాస్త మాంసాహారం తినకండి. కాస్త దైవాన్ని నమ్ముకొని దైవం మీద భారం పెట్టి మాకు ఈ పని అవ్వాలి అని చెప్పి ఆ శత్రువుల పేర్లు ఉంటాయి కదండి, పేర్లు వచ్చేటప్పటికి ఏంటంటే శత్రువులు ఒక్కొక్కసారి ఎక్కువ స్థాయిలో కూడా ఉండవచ్చు. కాబట్టి ఒకళ్ళు ఇద్దరైతే ఆ నిమ్మకాయ మీద ఏంటంటే ఈ శత్రువుల పేర్లు రాసేసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు నిమ్మకాయలు మాత్రం అస్సలు వాడవద్దు. ఆకుపచ్చ రంగు నిమ్మకాయ మాత్రమే తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయతో మీరు చేసినా కూడా ఉపయోగం అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే అది పండిన నిమ్మకాయకి పెద్దగా ఫలితం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఒకటి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత శత్రువుల పేర్లు ఒకళ్ళు ఇద్దరు అయితే మీరు ఏం చేస్తారంటే ఎరుపు రంగు పెన్నుతోటి స్కెచ్లు ఉంటాయి కదండి, ఎరుపు రంగు స్కెచ్ కానీ ఎరుపు రంగు పెన్ను కానీ దానితో శత్రువుల పేర్లు రాయండి. లేదా అప్పుల సమస్యలు అనుకోండి, అప్పులు తీరాలి అంటే ఒక లక్ష రూపాయలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, అప్పులు తీరాలి, మీరు దాని మీద రాసేయచ్చు. శత్రువులు ఇంకా ఎక్కువ స్థాయిలో ఉన్నారనుకోండి, పేరు రాయడం కుదరకపోతే పది మంది అట్లా ఉంటే శత్రువులు అని చెప్పి మామూలుగా రాసేసేయండి. ప్రత్యేకంగా పేరు రాయాల్సిన పని లేదు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు స్కెచ్ తోటి రాయాలి.
ఎరుపు ఏంటంటే శత్రువు నాశనానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే వాళ్ళని ఏదైనా చేయాలని మనం ఉద్దేశం కాదండి, కానీ మన మీద ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవడానికి మనం మన వాళ్ళ ఏడుపులు మనకి తగిలి మనం ఇబ్బందులు పాలవ్వకుండా ఉండడానికి, వాళ్ళు చేసే ప్రతి పని వల్ల మనకి నష్టం జరగకుండా ఉండడానికి, అలాగే అప్పులు ఏదన్నా ఉన్నా కూడా తీరిపోవడానికి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి అట్లా ఎరుపు రంగు స్కెచ్ తోటి పేర్లు రాసేసేయండి. అట్లా శత్రువులని లేదా అప్పులని ఇట్లా రాసేసేయండి. మీకున్న కష్టం రాసేసుకోండి. ఇక రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో మేకులు ఉంటాయి కదా, ఇనుప మేకులు గోడలకి కట్టేవి, ఆ మేకుల్లో ఒక మేకును తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయ గుచ్చేసేయండి. మీరు గుచ్చేటప్పుడు పేరు పోయినా పర్వాలేదు, అంటే మీరు రాసిన శత్రువులు అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు. ఎందుకంటే నిమ్మకాయ రసం అనేది బయటికి వచ్చి ఆ రసంతో పేరు పోయినా పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు, దాని గురించి మీరు ఆలోచించద్దు. కానీ మీరు గుచ్చేటప్పుడు పేరు రాసిన తర్వాత మనసులో సంకల్పం చెప్పుకోండి, ఆ శత్రువుల ఏడుపులు మాకు తగలకూడదు, వాళ్ళకే తగలాలి, మా దగ్గరికి ఏది రాకూడదు, మేమైతే వారిని ఏమి ఇబ్బంది పెట్టలేదు, కానీ వాళ్ళు ఎందుకు మా మీద ఇట్లా సాధిస్తున్నారో మాకు తెలియట్లేదు. అలాగే అప్పులు తీరాలని కూడా మనసులో సంకల్పం చెప్పుకోండి. మాకు ఏదో ఒక దారి చూపించు దేవుడా అని చెప్పేసి మనసులో సంకల్పం చెప్పుకొని తర్వాత ఆ ఇనుప మేకును ఆ నిమ్మకాయకి గుచ్చేసేయండి. ఇనుము ఏంటంటే చెడుని తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది. గుచ్చడం అంటే ఏంటంటే ఆ శత్రు సమస్యను మనం నివారించుకోవడం, తీసేసుకోవడం అనమాట. అప్పులు ఏదన్నా ఉంటే అప్పుల సమస్యలు, మన అప్పులు తీర్చాలనుకున్న ఒక్కసారి డబ్బులున్నా కూడా ఇవ్వలేం. వాళ్ళకి ఏంటంటే కొన్ని దుష్ట శక్తులు మనకి మనుషుల రూపంలో, కొన్ని మనకి గ్రహాల రూపంలో అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి చెడునంతటినీ కూడా మనం ఆ ఇనుప మీకు గుచ్చినట్టుగా నిమ్మకాయకి, అలాగే మనకు ఉన్నటువంటి సమస్యను కూడా ఆ చెడు అనేది తీసేయడానికి అది గుచ్చినప్పుడు మన పరంగా ఉన్నటువంటి చెడు అనేది తొలగిపోతుంది అనమాట. కాబట్టి ఆ శత్రు సమస్యలు, అప్పుల సమస్యలు అనేవి అంతటితో తొలగిపోతాయి. కాబట్టి అలా గుచ్చేసేయండి. ఇక గుచ్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి మళ్ళీ మీరు మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇంటికి కొంచెం దూరంలో లేదా మీ ఇంటి ఆరు బయట మీరు అట్లా ఒక గొయ్యిలాగా తవ్వుకోండి. ఇట్లా ఒక గొయ్యిలాగా అంటే గుంటలాగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత చీకటి పడిన తర్వాత చేయండి, గుర్తుపెట్టుకోండి. అలా గుంటలాగా తీసేసి మీరు ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయని ఆ గుంటలో ఉంచేసేయాలి. అంటే ఆ గుంటలో పెట్టేసి తర్వాత దాని మీద మట్టి కప్పేసి చేయండి. ఎవరికి కనిపించకుండా. అది ఎవరికన్నా గుచ్చుకుంటే ఎవరికి గుచ్చుకోదండి, లోపలికి పెట్టేసేయండి. కాబట్టి దాని మీద ఎవరైనా రచన చేసినా కూడా ఎవరికి గుచ్చుకునే అవకాశం అయితే ఉండదు. కానీ మీరేంటంటే ఎవరైనా తిరిగేటటువంటి ప్రదేశంలో కాకుండా కొంచెం ఎవరో తొక్కని చోట అలాంటి ప్రదేశాల్లో ఈ నిమ్మకాయని లోపలికి పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఎవరికన్నా కాలు పెట్టినా కూడా ఎవరికి తగలకుండా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేసేసిన తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇక మీ పని మీరు చేసుకోండి. మీకు వెంటనే శుభవార్త అనేది అందుతుందన్నమాట. శత్రువులు మిత్రులుగా మారి మీకు ఫోన్ చేయొచ్చు. లేకపోతే మీకు ఏదైనా చెడు చేయాలని అంటే తాము తీసుకున్నటువంటి గోతిలో తామే పడతారు అన్నట్లుగా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టి చేయాలనుకుంటారో వాళ్ళకి ఏదైనా చెడు జరగడం, ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే బాధపడ్డ మనసు కాబట్టి సంతోషపడడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం చెడు కోసం చేయడంలో వాళ్ళ చెడు కోసం చేశారు కాబట్టి వాళ్ళది వాళ్ళకే తగులుతుంది. ఇలా ఈ పరిహారం వల్ల ఎన్ని ఎన్ని సమస్యలను తట్టుకుంటామండి. చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు కొంతమంది, ఎందుకంటే శత్రువుల పనే అదనమాట. అలాంటి శత్రు నాశనం అనేది జరగడం, అలాగే మీ అప్పులు తీరిపోవడం, అప్పులు తీర్చుకునే మార్గాలు దొరకడం, ధనం చేతికి అందడం, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఇలా చేశామని చెప్పి ఎవ్వరికీ చెప్పొద్దు. మీరు చెడు చేయట్లేదు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగదండి. ఇలా చేయడం వల్ల ఎందుకంటే వాళ్ళనేదో ఇబ్బంది పెట్టాలని మనం చేయడం లేదు. వాళ్ళ ఏడుపులు మనకు తగలకూడదు, ఆ నరదిష్టి మనకు తగలకూడదు. అప్పులు తీర్చుకునే మార్గాల కోసం మనం ఏంటంటే మన చెడును తొలగించుకోవడానికి చేసుకుంటున్నాం కాబట్టి ఎవరినన్నా ఇబ్బంది పెట్టడానికి మనం చేయట్లేదు. కాబట్టి ఎవరి చెడు అనేది మనకు తగలదు అనమాట. మనకి ఎటువంటి నష్టము జరగదు. కాబట్టి చక్కగా ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుని తేలిగ్గా, చాలా తేలిగ్గా మీ సమస్యల నుంచి బయటపడండి. మీరు ఏదైతే కోరుకుంటారో కోరుకున్నది కోరుకున్నట్లుగా తప్పకుండా తీరుతుందనమాట. అప్పులు తీరిపోతాయి, శత్రువుల వాళ్ళకి తగులుతాయి అనమాట. మీ దగ్గరికి కూడా ఏది రాకుండా ఉంటాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.